హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈరోజైతే మనం చాలా ఈజీగా ఇంకా చిన్న చిన్న కంటైనర్స్లో మీకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా మెంతులు అలాగే పుదీనా కూడా ఎలా నాటుకోవాలో చూపిస్తాను. ఇంకా చాలా ఈజీగా ఇవైతే గ్రో అవుతాయి. మనకు ఇంట్లోకి కావలసినంత మెంతి కూర అయితే బయట కొనే అవసరం లేకుండా మనం ఈ విధంగా చక్కగా ఈజీగా పండించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్ అయితే కొత్తగా రీప్లాంట్ చేశాను. ఇంకా దాంట్లోకి కొత్తగా మనం ఏ ప్లాంట్ అయినా సరేనండి, మొక్క పెట్టుకున్నప్పుడు అందులో కొత్త సాయిల్ మిక్స్లో ఇట్లా మెంతులు వేసామంటే చాలా చక్కగా వస్తాయి. ఇట్లా చిన్న చిన్న కంటైనర్స్లో మనం ఒక గుప్పెడు మట్టి వేసినా సరే మంచిగా గ్రో అవుతాయి. ఇట్లా మనకు పనికిరాని వేస్ట్ డబ్బాలు ఉంటాయి కదా, వీటన్నింటిలో కూడా ఎండుటాకులు కానివ్వండి, ఏదైనా వేసి పెట్టుకున్న కంపోస్ట్ అట్లా ఉంటుంది కదా, దాంట్లో జల్లేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి. ఇక ఇక్కడ మెంతులు అయితే కొద్దిగా వర్షం పడింది కాబట్టి ఈ వెడల్పాటి దాంట్లో అవి పడిపోయినట్టుగా అయ్యాయి. లేదంటే నేను చూపిద్దామని అసలు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, కానీ ఇట్లా వర్షం పడడం వల్ల అవి కొద్దిగా పడిపోయినట్టు అయ్యాయి. ఇంకొకటి కంటైనర్ మీకు చూపిస్తున్న దాంట్లో అయితే అది కొద్దిగా సైడ్ కనుంది, వర్షం పడే ప్లేస్లో లేదు కాబట్టి అవి చక్కగా నిండుగా కనిపిస్తున్నాయి. ఇక ముందుగా అయితే ఈ ఇప్పుడు మీకు చూపిస్తున్న వెడల్పాటి కంటైనర్ కూడా ఇందులో ఒకసారి ఆల్రెడీ మెంతులు వేసుకున్నాను, అదొక క్రాప్ అయిపోయింది. ఇక ఈ చిన్న పార్ట్స్లో అయితే కొత్త సాయిల్ మిక్స్ కాబట్టి దీంట్లో వేస్తున్నాను. అది చక్కగా ఇట్లా మంచిగా మనకు బుట్టలాగా వస్తుంది. ఏం లేదండి, కాస్త మట్టి మనం పక్కకు తీసుకొని ఇట్లా మనం మెంతులు జల్లేసుకొని, అంటే 1 డే నానబెట్టాలి. నానబెడితే చక్కగా మొలకలు వచ్చేస్తాయి. ఇట్లా వీటిల్లో మనం ఎంత చిన్న కంటైనర్స్లో అయినా కూడా వేసుకోవచ్చు. కానీ ఒకసారి వేసామంటే మళ్ళీ ఆ సాయిల్ యూజ్ చేయకపోవడమే మంచిది వీటికి. అది మళ్ళీ ఇప్పుడు నేను చూపిస్తాను. ఆల్రెడీ ఒకసారి పెద్ద కంటైనర్లో వేసానని చెప్తున్నాను కదా, ఆ సాయిల్ అయితే ఇప్పుడు దాంట్లో పుదీనా, పాలకూర అట్లాంటివి నాటుకుంటే మంచిగా వస్తాయి. మెంతులకు మాత్రం ఒకసారి వాడిన దాంట్లో ఆల్మోస్ట్ అయితే నెక్స్ట్ టైం వేస్తే క్రాప్ తగ్గిపోతుంది. ఇంకా ఇలా మనకు దగ్గర దగ్గరగా మంచిగా బొకేలాగా రావాలంటే మెంతులు కూడా దగ్గరగా వేసుకోవాలి. ఇట్లా మనం ఎక్కువగా వేసుకుంటే మంచిగా పడిపోకుండా నిలుస్తాయి. చాలామంది అంటూ ఉంటారు అసలు మొలకలు వచ్చి పడిపోతున్నాయి అని. దానికి కారణం అయితే ఇదేనండి. ఎందుకంటే మనం లైట్గా మెంతులు జల్లేసామనుకోండి, అవి కొద్దిగా ఒకదానికొకటి అటాచ్ అయ్యి ఉండకుండా పడిపోతూ ఉంటాయి. లేదంటే ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా మంచిగా చక్కగా నిండుగా వచ్చేస్తాయి. ఇట్లా మనం ఒకదాని తర్వాత ఒకటి ఒక 4-5 డేస్ గ్యాప్ ఇచ్చి వేసుకున్నామంటే మనం ఇంట్లోకి యూజ్ చేసుకోవడానికి ఒకదాని తర్వాత ఒకటి వాడుకుంటే సరిపోతుంది.
ఇక వీటికి మనం సాయిల్ మిక్స్ స్పెషల్గా చేసుకోవాలనుకుంటే కనుక కొద్దిగా మట్టి, అట్లాగే మట్టిలో కనుక మనం ఏదైనా ఒక కంపోస్ట్, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానివ్వండి, ఎండుటాకులు లేదా కౌడంగ్ ఏది ఉన్నా సరే అదొకటి కలిపేసుకొని కొద్దిగా వేప పొడి ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు, వేసుకోకుండా వీటికైతే ఏం కాదు. అట్లాగే మన దగ్గర ఇసుక ఉంటే ఇసుక, లేదంటే కోకోపీట్, ఈ రెండిట్లో ఏదైనా సరే అండి ఆకుకూరలకైతే కంపల్సరీగా వేస్తే అవి మంచిగా వస్తాయి. ఇక ఇట్లా చేసిన దాంట్లో మనం ఈ మెంతులు జల్లేసుకొని ఇట్లా కొద్దిగా పైన మట్టి వేసి కప్పేస్తే ఒక 2-3 డేసుల్లోనే మనకి మంచిగా మొలకలు అనేవి పైకి వచ్చి కనిపించేస్తాయి. ఇక ముందుగా గార్డెన్ చేసిన ముందు చాలా స్టార్ట్గా చేయాలనుకునే వాళ్ళైతే కనుక పుదీనా, మెంతులు ఇవి వీటితోటి స్టార్ట్ చేస్తే అవి మంచిగా వస్తాయి కాబట్టి అప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇక దీంట్లో వేసుకోవాలంటే కనుక ఇట్లా చూడండి, లైన్స్ పెట్టాను కదా, ముందు నేను వీటిలో ఇట్లానే వేసుకున్నాను. లైన్స్ పెడితే మనకు అది కూడా వీడియో ఉందండి నా ఛానల్లో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. ఇలా చేసుకొని దీంట్లో మెంతులు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ అందులో ఒక క్రాప్ అయిపోయింది కాబట్టి జస్ట్ మీకు అట్లా చూపించాను అంతే. ఇక ఇక్కడ నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసి నింపుకున్న బాక్స్ ఉంది కదా, దీంట్లో అయితే మళ్ళీ వేస్తున్నాను. ఆల్రెడీ ఇందులో కూడా ఒక క్రాప్ అయిపోయింది, కాకపోతే నేను పైనుంచి మళ్ళీ కొద్దిగా కంపోస్ట్ వేసాను. పెద్దది కదా ఈ బాక్స్ అయితే, ఇంకా మంచిగా వస్తుందన్న ఉద్దేశంతో కొంచెం కౌడంగ్ కంపోస్ట్ అట్లా కలిపి మట్టి వేసాను. అది అయిపోయాకనే మళ్ళీ ఇంకా నెక్స్ట్ క్రాప్ దీనికోసం అని వేస్తున్నాను. ఇట్లా మనం పెద్ద పెద్ద వాటిల్లో కొత్తగా సాయిల్ మిక్స్ చేసుకున్న వాటిల్లో వేసామనుకోండి, ఒక సైడ్కి ఇందులో ఆల్రెడీ బీరపాదులు ఉన్నాయి, ఇట్లాంటి వాటిల్లో సైడ్కి ఇంకా ఇట్లా చిన్న చిన్న క్రాప్స్ మెంతులు కానీ కొత్తిమీర, పుదీనా ఇట్లాంటివి వేసుకున్నాం అనుకోండి, ఈ తీగ జాతులన్నీ పైకి వెళ్ళిపోతాయి. ఇవైతే కిందే ఉంటాయి కాబట్టి మంచిగా గ్రో అవుతాయి. ఇలా వీటిని వేసినప్పుడు మట్టి కాస్తనే వేయాలి, పైనుంచి ఎక్కువ లోతుగా అయితే వేయాల్సిన అవసరం లేదు. లోతుగా వేసామనుకోండి అవి ఇంకా మొలకలు పైకి రావడానికి కొద్దిగా వాటికి కూడా కష్టం అవుతుంది. లేదంటే ఇట్లా మనం కోకోపీట్ జల్లుకున్నా సరే ఉందనుకుంటే కనుక, ఇప్పుడైతే నేను మట్టి మాత్రమే వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కోకోపీట్ ఉందంటే కనుక అది కూడా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అవి కొంచెం చెదురుమదురు కాకుండా ఇట్లా ఏదైనా ఒక క్యాప్ లాంటిది అయితే మూత పెట్టేసుకుంటే వర్షం నీళ్ళు పడకుండా అవి మంచిగా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. లేదంటే అన్నీ కూడా చెదిరిపోతాయి. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ పుదీనా అయితే మనం చాలా ఇంకా ఈజీ పుదీనా పెంచుకోవడము. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళు ఎవరి కోసమన్నా అని నేను చెప్తున్నాను. ఈ చిన్న మీరు కంటైనర్ చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్న కంటైనర్. ఇందులోకి మనం ఇంట్లో వాడుకున్న పుదీనా ఉంటుంది కదా, అది కూడా జస్ట్ ఇట్లా గుచ్చేసామనుకోండి ఇవన్నీ కూడా మంచిగా చిగుళ్ళు వస్తాయి. కాకపోతే మనం ఎప్పుడైనా సరే పుదీనా నాటుకోవాలనుకున్నప్పుడు ఆకులు మాత్రం అస్సలు ఉంచొద్దు.
ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదంతా కూడా మంచిగా బుట్టలాగా బొకేలాగా పెరుగుతుంది. ఒకవేళ ఎక్కువగా పుదీనా వాడే వాళ్ళైతే కనుక ఇంకా 2 టబ్బుల్లో వేసుకోవచ్చు. ఇంకా మనం మధ్యలో దీనికి పాలకూర అట్లాంటివి కూడా వేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో అవి కూడా చక్కగా పెరుగుతాయి. ఇట్లా మనం ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో ప్లేస్ ఉండదు కాబట్టి ఒకటే చిన్న చిన్న కంటైనర్లు అయినా సరే అండి, కొంచెం మనం పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే ఎక్కువ క్రాప్ అయితే తీసుకోవచ్చు. ఇంకా పుదీనా అయితే మనకు అసలు ఎప్పుడు వేసినా కూడా మంచిగా తొందరగా నాటుకుంటుంది. అట్లాగే ఆకులు కూడా త్వరగా స్టార్ట్ అయిపోయి మంచిగా వచ్చేస్తాయి. ఇక నా దగ్గర ఈ ఉన్న పుదీనా అంతా కూడా ఇందులో గుచ్చేస్తున్నాను. ఎందుకంటే మనం పెట్టేటప్పుడు ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, అందులో అన్నీ రావు కదా, అప్పుడప్పుడు కొన్ని పోతూ ఉంటాయి, కుళ్ళిపోవడం కానివ్వండి ఏదైనా సరే. ఇప్పుడు ఇట్లా మొత్తం ఉన్నదంతా కూడా పెట్టేశాను. ఇక నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా గ్రో చేసుకునే ఈ మెంతులు కానివ్వండి, పుదీనా పడేసే వేస్ట్ చిన్న చిన్న కంటైనర్స్లో అయితే మంచిగా పెంచుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching.